మొబైల్ వాడే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే త్రీ ఇంపార్టెంట్ నెంబర్స్. త్రాడ్ నెంబర్ అయితే మీరు ఫోన్ పోగొట్టుకున్న తిరిగి పొందడంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
Number 1.
*#61# ఈ నెంబర్కు డయల్ చేస్తే మీ ఫోన్కు వచ్చే కాల్స్, మెసేజెస్ ఎవరికైనా ఫార్వర్డ్ అవుతున్నాయా లేదా తెలుస్తుంది. ఈ మధ్య ఈ కాల్స్ ఫార్వర్డ్ వలన ఇండియాలో పెద్ద పెద్ద స్కాములు జరుగుతున్నాయి.
Number 2.
ఒకవేళ మీకు ఇలా జరుగుతుంటే ##002# ఈ నెంబర్ని డయల్ చేసి వెంటనే కాల్ ఫార్వర్డ్ ఆప్షన్ను డీయాక్టివేట్ చేసుకోవచ్చు.
Number 3.
*#06# ఈ నెంబర్ని వెంటనే డయల్ చేసి మీ మొబైల్ ఐఎంఈఐ నెంబర్ను స్క్రీన్ షాట్ తీసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కు సేవ్ చేయండి. ఎప్పుడైనా మీ మొబైల్ దొంగిలించబడ్డా లేదా మీ చేజారి పోగొట్టుకున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే ఈ ఐఎంఈఐ నెంబర్ ద్వారా మీ ఫోన్ ఎక్కడ ఉందో.